Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూరతో రెండు రకాలు చూపించబోతున్నానండి. ఈ సమ్మర్ సీజన్లో మనం ఆకుకూరలు తింటే కాస్త డైజెషన్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి సింపుల్గా మీకు తోటకూర ఫ్రై అలాగే తోటకూర కాడల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. దీనికోసం నేను ఇక్కడ 2 కట్ల తోటకూరను తీసుకుని శుభ్రంగా బాగు చేసుకుని ఇలా ఫిల్టర్ చేసుకున్నానండి, వాటర్ లేకుండా. ఇప్పుడు ఈ తోటకూరని మనం కాడలు సెపరేట్గా కట్ చేసుకోవాలి, అలాగే ఆకులు సెపరేట్ చేసుకోవాలండి. ఇలా కాడల్ని సెపరేట్గా పెట్టేసుకుని ముందుగా ఆకుల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తోటకూర ఆకుల్ని ఒక గిన్నెలో సగం వరకు వాటర్ తీసుకుని దాంట్లో వేసేసుకోవాలండి. దీన్ని ఒక పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు కాడల్ని తీసుకుంటున్నాను, వాటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మొత్తం మనం ఈ కాడలు లేతగా ఉంటేనే తోటకూర పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా కట్ చేసుకుని కాడల్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ముందుగా సింపుల్గా తోటకూర ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఆకుల్ని ఒకసారి బాయిల్ చేసుకోవాలండి. మనకి ఒకసారి మరిగితే సరిపోతుంది. ఇలా మరిగిపోయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ అంతా తీసేసేయాలండి. మనం జాలిబుట్టలో వేసుకుని వాటర్ తీసేసాక ఒకసారి చల్ల వాటర్ పెట్టుకుని కడుక్కుంటే గ్రీనిష్ అనేది పోకుండా చక్కగా ఉంటుందండి తోటకూర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలండి. పాన్ వేడెక్కాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఒక 8 దాకా వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేసుకోవాలండి. ఇవి కాసేపు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే 6 ఎండుమిర్చిలు తుంచి వేసుకోవాలండి చిన్న ముక్కల కింద చేసుకుని. కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకోవాలి. వీటిని గరిటె పెట్టుకుని బాగా కలుపుకుంటూ మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పోపు ఇలా రోస్ట్ అయ్యాక దీంట్లోకి పక్కకి పెట్టుకున్న తోటకూరని వాటర్ లేకుండా వేసేసుకోవాలండి మొత్తం. దీంట్లోకి పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటె పెట్టి కలుపుతూనే ఉండాలండి. ఇది 5 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది తోటకూర ఫ్రై. మూత పెట్టి మగ్గించుకోవాలండి. తోటకూరలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇక ఆలస్యం చేయకుండా ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకుని సర్వ్ చేసుకోవడమండి. ఎంతో టేస్టీగా తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు తోటకూర కాడల పులుసు రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక దలసరి పాత్రను పెట్టుకోవాలండి. అందులోకి సరిపడగా ఆయిల్ని వేసుకోవాలి. 2 స్పూన్ల దాకా వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఇక్కడ నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చిలు తీసుకున్నానండి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పాన్లో వేసుకుని మనం ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న తోటకూర కాడల్ని ఇందులో వేసేసుకోవాలండి. తోటకూరలో మనకి చాలా పోషక విలువలు ఉంటాయి కదండి, అలాగే కాడలు కూడా చాలా హెల్దీ అండి. సో దీన్ని మనం తీసి పడేయకుండా మనం ఇలా చిన్న చిన్న కర్రీస్లో అయినా వేసుకోవచ్చు, లేదా సలాడ్లు అయినా తీసుకోవచ్చండి. ఇవి ఒకసారి బాగా గరిటె పెట్టి కలిపేసుకుని దీంట్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను. 1 స్పూన్ కారం వేసుకుని గరిటె పెట్టి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. తోటకూర కాడలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇవి చక్కగా ఉడికాయండి. ఇక్కడ నేను గ్రేవీ కోసం 2 టమాటాలని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నానండి. వీటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మిస్ కాకుండా టమాటాని కూడా యాడ్ చేసుకుని మీరు వండుకుంటే తోటకూర కాడలు ప్లస్ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గించుకుంటే మనకి టమాటా పూర్తిగా మగ్గి చక్కగా ఉడుకుతుందండి. టమాటా ఇలా మెత్తబడి దగ్గర పడ్డాక దీంట్లోకి ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలండి. మూత తీసి చూద్దామండి. తోటకూర కాడల టమాటా కర్రీ చక్కగా ఉడికిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమండి. ఎంతో టేస్టీగా, అలాగే ఎంతో రుచిగా, అలాగే ఎంతో హెల్తీగా తోటకూర ఫ్రై అలాగే తోటకూర కాడల పులుసు రెడీ అండి. ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.